ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ సమయంలో పితృపక్ష ప్రారంభమైంది. మహాళయ పక్ష ప్రారంభం అంటారు దీన్ని. ఇది మొత్తం పదిహేను రోజుల పాటు ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు కూడా ఎవరైనా సరే తల్లిదండ్రులు లేని వాళ్ళు వాళ్ళకి పితృ కార్యక్రమాలు జరిపించుకోవడం అనేటువంటిది చాలా మంచిది. ఎందుకంటే జాతకంలో వాళ్ళకి పితృదోషాలు ఉన్నప్పుడు ఈ జాతకులకి ఏమవుతుందంటే, ఎవరికైనా సరే భార్యాభర్తలు ఎవరికైనా సరే ఈ పితృదోషం వల్ల పిల్లలు పుట్టకపోవడం, పిల్లలు పుట్టినా ఆలస్యంగా పుట్టడం, అవి సక్రమంగా ఉండకపోవడం, పిల్లలు ఎదుగుదలలో లోపం, చదువులో లోపం, వాళ్ళ సంధ్య చదువు సంధ్యలో లోపం, అలాగే కొంచెం పెద్ద అయిన వాళ్ళైతే అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొని తల్లిదండ్రులకి చెడ్డ పేరు తీసుకురావడం, ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం, ఇటువంటివి ఉంటాయి. అంటే ఇంచుమించుగా ఇది మనవల వరకు కూడా చూసుకోవాలి. అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు, మనవలు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, అది ఇటువంటి అనేక రకాలైనటువంటి దోషాలకి కారణం ఈ పితృదోషాలన్నమాట. ఈ పితృదేవతలకి పూజించేటువంటి సమయం మహాళయపక్ష ప్రారంభం అవుతుంది కాబట్టి వాళ్ళకి ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ పదిహేను రోజులలో వాళ్ళు పితృదేవతలకి కనుక కార్యక్రమాలు చేసుకున్నట్లయితే చాలా పద్ధతిగా చాలా చక్కగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేరడం, పితృదోషాలు పోవడం, సంతానం కలగడం, సంతానం అభివృద్ధిలోకి రావడం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేరవు. దీనికి గల కారణం ఏంటంటే ద్వాదశంలో రాహు ఉన్నాడు. ఈ రాహు వల్ల అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేరవు, ఏదో చిన్న చిన్న కష్టాలు ఉంటాయి. ప్రతిదానికి కూడా చిక్కు. ఏ పని చేద్దామన్నా రావలసినటువంటి డబ్బులు రావు, ఇవ్వవలసినవి తప్పవు. అనవసరంగా ధనం ఖర్చు అవుతూనే ఉంటుంది ఏదో విధంగా. పైగా కంటికి సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉంది. పైగా పెద్దవాళ్లతోటి ఇతరులతోటి భేదాభిప్రాయాలన్నమాట. ఏదో రకంగా వాడన్నది వీడికి నచ్చదు, వీడన్నది వాడికి నచ్చదు.
శత్రుత్వం మిగులుతోంది. పైగా ఈ జాతకులకి ఒక రకమైనటువంటి భయం ఉంటుందన్నమాట, ఏదో తెలియనటువంటి ఒక భయం, దానికి డెఫినేషన్ ఉండదు. ఎందుకయ్యా అంటే ఏం లేదంటాడు. అదేవిధంగా ఈ జాతకులకి ఇప్పటికే స్థాన చలనం కలిగి ఉండొచ్చు, లేకపోతే రేపు రాబోయే ఉగాది వరకు కూడా స్థాన చలనం కలగడానికి అవకాశం ఉంది. అదే స్థాన భంగం కూడా కలుగుతుంది, అంటే వెళ్ళిన చోట కూడా అంతగా వాళ్ళకి సక్సెస్ అవ్వదు. వీళ్ళు ఖచ్చితంగా ఈ మేషరాశి వాళ్ళు ఒకసారి శనివారం రోజున ఉదయం తొమ్మిది పదిన్నర మధ్యలో రాహుకాల సమయంలో మినప్పప్పు, ఎండు ఖర్జూరం దానం చేసినట్లయితే పద్దెనిమిది ఎండు ఖర్జూరాలు, ఒక కేజీ పావు పొట్టు మినప్పప్పు దానం కనుక చేసుకున్నట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలు సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా ఈ మేషరాశి వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, వీళ్ళు తప్పనిసరిగా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలోనే వీళ్ళకి బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ విరోధాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అనవసరమైనటువంటి ధనం అంతా కూడా ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ప్రయాణంలో ఏదో సరుకు పోవడం, ఏదో మర్చిపోవడం, బ్యాగ్ మర్చిపోవడం, డబ్బు మర్చిపోవడం, ఇంపార్టెంట్ పేపర్స్ మర్చిపోవడం, ఇటువంటివి కూడా జరగడానికి అవకాశం ఉంది ఈ వారంలో ప్రత్యేకంగా. అదేవిధంగా నమ్మిన వారి వలన మోసాలు, వాడు పని చేస్తానంటాడు, ఆ పని చేయడు. అలాగే వాళ్ళ ఇంట్లో తలపెడుతున్నటువంటి వివాహాది శుభ కార్యక్రమాలకు కూడా ఏవో చిన్న చిన్న అడ్డంకులు రావడానికి కూడా అవకాశం కనబడుతోంది. అదేవిధంగా ఈ జాతకంలో ప్రత్యేకంగా కొన్ని రోజులు సుఖం ఉంటుంది, ఈ పరిహారాలు చేసుకుంటే ఉత్సాహం ఉంటుంది. అదేవిధంగా అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సులువుగా నెరవేరుతాయి అన్నమాట. అదేవిధంగా ధన నష్టం కాకుండా, నమ్మిన వారి వలన మోసాలు పోకుండా అనుకున్నటువంటి కార్యక్రమాలు నెరవేరడం కోసం కూడా వీళ్ళు ఒక సోమవారం రోజున ఒక కేజీ బియ్యం, ఒక పాల ప్యాకెట్ పాలు, పాలు ప్యాకెట్ ఎందుకంటున్నామంటే పాలు పాలు ఆవు పాలు ఒక లీటరు, పెరుగు ఒక అర లీటరు కనుక దానం చేసుకున్నట్లయితే కూడా వీళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఈ మేషరాశి అటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా అడ్జస్ట్ అవ్వగలిగినటువంటి నేచర్ ఉంటుంది. వీళ్ళు అనుకున్నది తప్పనిసరిగా సాధిస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six.